ఆ పని చెప్పు నాన్న.
అది మీరు కట్ చేశారా, నేను కట్ చేశానా?
నేనే కట్ చేసా, అంకుల్ వచ్చారని కట్ చేసా. చెప్పు నాన్న.
ఆహాహా, సరే పర్లేదు, అయితే మీరు తర్వాత కొద్దిగా ఖాళీ ఉన్నప్పుడు చేయండి, అయితే ఉంటాను.
ఖాళీ కాదు నాన్న, నేను ఒక్క మాట చెప్పడానికి చేశాను, మళ్ళీ చేస్తానో లేదో తెలియదు. ఎందుకంటే
అదేమ్మా, మీరు మళ్ళీ చేయగలిగినప్పుడే చేయండి, అప్పుడే మాట్లాడతాను.
ఇప్పుడు ఫ్రీగా లేవా నువ్వు? ఒక్క మాట మాట్లాడొచ్చా?
అంటే ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు కానీ వినట్లేదు. నేను మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నానంటే ఆల్రెడీ మీరు చెప్పిన విధానంలోనే మీ భర్త మీ పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, నాకు అర్థమవుతుంది.
లేదు, ఏమనట్లేరు వాళ్ళు. నన్ను ఏమంటారంటే, ఎందుకంటే చర్చికి తీసుకెళ్తారు.
మిమ్మల్ని ఏం అనట్లేదు, కానీ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
ఇప్పుడు నెలకొక్కసారి మా వారు చర్చికి తీసుకెళ్తారు, నన్ను ప్రార్థన చేసుకోమంటారు.
అలా కాదు, అలా కాదమ్మా, ఇప్పుడు అది వదిలేయటం అంతేందుకు, ఇప్పుడు నేను అలాగే చేస్తాను మ్యాక్సిమం, ఒకవేళ నేను కనుక చేయాల్సి వస్తే. ఎందుకని అది వేరు, ఆ రిలేషన్షిప్ వేరు. కానీ ఆ రిలేషన్షిప్ వేటికి కూడా విలువ ఇవ్వకుండా కేవలం దేవుడు దెయ్యడం అనబడడం క్షుద్రం అనే రీతిలో ఒకలాంటి సైకోపాతిక్ మెంటాలిటీకి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు ఇందులో.
నువ్వు సొంతగా ఊహించుకోకు పని, దేవుడు కుటుంబాన్ని కూడా చూసుకోమని చెప్పాడు.
లేదమ్మా, లేదు లేదు, అదే చెప్తున్నాను, ఆ ఉద్దేశంతోనే నేను మాట్లాడేది మీతోని, లేకపోతే అంత అవసరం లేదు.
ఆహా, మా వారు హాల్లో ఉన్నాను, లోపలికి వెళ్ళి మాట్లాడుకోమ్మా అన్నారు. అంటే లోపలికి వచ్చాను. ఒక్కటి పని, నేను ఒకటే మాట చెబుతాను. ఒకప్పుడు నాకు కూడా తెలియదు ఇవన్నీ విషయాలు. అంటే యేసుప్రభు దేవుడు అని తెలుసు, ఆయనే రాముడు, ఆయనే అల్లా అనుకున్నాను. ఇప్పుడు నాకు జరిగేవన్నీ చాలా తక్కువ మందికి జరుగుతాయి దర్శనాలు, చాలా తక్కువ మందికి, అంటే అందరికీ జరుగుతాయి. దేవుడితో సమీపంగా ఉన్న వాళ్ళకి ఆయన మాటలు వినిపించడము, దేహమే దేవాలయము, దైవం మానుష రూపేణ, ఆయన మనలో నివసించి సంచరించుతూ మనతో పాటు భోజనం చేస్తాడు పని. అయితే నీకు ఒక
ఎవరు ఏసు విషయం చెప్తున్నారా?
మాట చెప్తావని నేను
కాదమ్మా, ఏసు విషయమా మీరు చెప్పేది?
100% మనలో నివసించి సంచరిస్తాడు దేవుడు,
కాదమ్మా, మీకు బైబిల్ ప్రకారమే పుట్టనటువంటి, అసలు కనీసం ఉనికిలోనే లేనటువంటి ఒక క్యారెక్టర్ని పట్టుకొని మీరు ఇది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. నాకు
మనలో ఆయన ఉంటారు నానా.
మనలో ఆయన ఉండరు, మనలో భగవంతుడు ఉన్నాడు.
మీరు భగవంతుడు ఆయననే, ఆయననే భగవంతుడు.
భగవంతుడు నిత్య చైతన్య మూర్తిగా మనలోనే ఉంటాడు. మనలో ఉన్నటువంటి ఆ భగవంతుణ్ణి వెతికి సాధించడమే ఆత్మ ప్రయాణం, ఇంకా చెప్పాలంటే ఆధ్యాత్మిక ప్రయాణం. అందులో మనం ఆ సాధనలో పట్టుకోగలగాలి. అది మీరు యేసు అనేది ఇప్పుడు ఎవరు చెప్పారు? ఇప్పుడు యేసు అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది అసలు చెప్పండి నాకు.
అయితే పని ఒక మాట, మనము మొక్కే దేవుడికి వంశావళి ఉండకూడదు, భార్య పిల్లలు ఉండకూడదు.
మరి ఉందిగా యేసుకి.
అది మీకు తెలియదు. ఆయన మన కోసము అక్కడ పైనుండి వచ్చి మళ్ళీ పైకి వెళ్ళిపోయాడు. ఆయన స్వయంగా దేవుడు. ఆయన
ఎక్కడి నుంచి పైనుంచి వచ్చాడు? ఎలా తెలిసింది మీకు పైనుంచి వచ్చాడని?
చెప్తాను. నేను ఒకటే అంటాను, ఎవరికైనా చెప్పేటప్పుడు నువ్వు మొక్కే దేవుడికి వంశావళి ఉండకూడదు, భార్య పిల్లలు ఉండకూడదు. ఎందుకంటే దేవుడు తల్లి తండ్రి, మనం ఆయన పిల్లలం, అంతే కాన్సెప్ట్, ఇంకా లేదు, అంతే.
మరి ఉంది కదా
ముఖ్యంగా మరియమ్మను మొక్కే వాళ్ళు, యేసు ప్రభు దేవుడు.
ఇప్పుడు మీరు చెప్పే కాన్సెప్టే ఇక్కడ ఉంది ఆల్రెడీ. జగత్ పితరౌ వందే పరమదే పరమేశ్వరవు ఆల్రెడీ ఉంది. ఇప్పుడు మనము పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులుగా తీసుకొని ఆరాధన చేస్తున్నప్పుడు వారే తల్లిదండ్రులు అనే కాన్సెప్ట్ లో మాట్లాడుతున్నాం.